సినీ నటుడు అలీ జగన్ పార్టీలో ఉన్న సంగతి తెలిసిందే. తనకు పార్టీ టికెట్ ఇచ్చి గెలిపించుకునేది ఒక్క వైసీపీ మాత్రమేనని నమ్మి గత ఎన్నికల ముందు ఆయన జగన్ను నమ్ముకుని ఫ్యాన్ పార్టీ గూటికి చేరారు. ఈ క్రమంలో ఆయన సినీ పరిశ్రమలో పవన్ కళ్యాణ్ వంటి మిత్రుడిని దూరం చేసుకోవడానికి కూడా వెనుకాడలేదు. జనసేనానితో రాజకీయ ప్రవేశంపై అలీ చర్చించారు. అలీ జనసేన గూటికి చేరడం ఖాయమని కూడా అప్పట్లో బాగా ప్రచారం జరిగింది. అయితే ఆ మాత్రం జరగలేదు. పవన్ కళ్యాణ్ పార్టీకి బై బై చెప్పేసి జగన్ పార్టీకి జేజేలు చెప్తూ అలీ అక్కడికి వెళ్ళిపోయారు. ఎన్నో ఆశలు పెట్టుకున్న అలీకి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీకి అవకాశం ఇవ్వకుండా జగన్ చేతులు ఖాళీ చూపించారు. అయితే మంచి పదవి ఇస్తానంటూ ఐదేళ్ల పాటు అలీని ఆశల పల్లకిలో ఊరేగించారు. మధ్యలో ఒకటి రెండు సార్లు జగన్ అలీని తాడేపల్లి ప్యాలెస్కు పిలిపించుకుని మరి పదవిపై హామీని పునరుద్ఘాటించారు. ఆ రెండు సందర్భాలలోనూ సినీ పరిశ్రమల విషయంలో పంచాయతీ జరుగుతున్న సమయమే కావడం విశేషం. సరే, చివరికి అలీ ఆశించినంత పెద్ద పదవి కాకపోయినా కంటి తుడుపు చర్యగా ఓ సలహాదారు పదవి ఇచ్చి చేతులు దులిపేసుకున్నారు జగన్. అయితే రెండు వేల ఎన్నికల్లో అలీ పోటీ షురు అంటూ వైసీపీ నుంచి పలు లీకులు వచ్చాయి. ఆయన పోటీ చేసే నియోజకవర్గం కూడా తెర మీదకు వచ్చింది. తీరా జగన్ పార్టీ అభ్యర్థుల జాబితా ప్రకటించాక చూస్తే అలీ మళ్లీ కాట్రవల్లి అయిపోయారు. ఇప్పటికీ తత్వం బోధపడిందో ఏమో కానీ అలీ రాజకీయ యవనికపై ఎక్కడా కనిపించలేదు. వైసీపీ తరపున ప్రచారంలో కూడా పాల్గొనలేదు. ఈ మధ్య ఓ టీవీ ఛానల్లో నిర్వహించే ఇంటర్వ్యూ కార్యక్రమంలో నటుడు శివాజీని ఇంటర్వ్యూ చేశారు. ఆ సందర్భంగా శివాజీ అలీకి రాజకీయాల జోలికి మాత్రం పోవద్దని హితవు పలికారు. ఆ ప్రభావమో ఏమో తెలియదు కానీ ప్రస్తుతం అలీ ఎన్నికలకు, రాజకీయ ప్రచారాలకు దూరంగా ఉంటున్నారు. దీన్ని బట్టి ఆయన వైకాపాను వీడే అవకాశం లేకపోలేదని టాక్ జరుగుతోంది.